では、この辺 సభ్యులకు గౌరవ మండల పరిషత్ అధ్యక్షులకు జిల్లా అధికారులకు మొదట పులివెందుల జట్టు తీసి పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలునైనా సభ్యురాలునైనా మారెడ్డి లతారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను సత్యనిష్టతో ధృవపరుచుచున్నాను జిల్లా ప్రజా పరిషత్ జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైనా సభ్యుడినైనా అద్దలూరు ముత్తుకృష్ణారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను సత్యనిష్ఠతో ధృవపంచుతున్నాను అందరికీ నమస్కారం ముందుగా వ్యవసాయ శాఖ తరఫున ప్రెజెంటేషన్